కొండయ్య వాళ్ళమ్మ కొండయ్యకి రెండవ పెళ్లి చేయాలి అని కొడుకుతోటి మాట్లాడి ఒప్పించటానికి చాలా ప్రయత్నిస్తుంది. కానీ కొండయ్య మాత్రము వాళ్ళమ్మకి, అమ్మ ఇప్పటికే నాకు నలుగురు ఆడపిల్లలు ఉన్నారు, అలాగే నా భార్యకు నేను అన్యాయం చేయనమ్మా అని వాళ్ళమ్మకైతే గట్టిగా చెప్తాడు. దయచేసి ఇంకొకసారి నాకు రెండవ పెళ్లి చేయాలి అనే ఆలోచన నీ మైండ్లోంచి తీసేయమ్మా అని వాళ్ళమ్మకు చెప్పి అక్కడి నుండి బయటకు వస్తాడు. ఇక ఈ మాటలన్నీ కూడా శారద బయట నుండి అన్నీ వింటుంది. విని పోనీలే నా భర్త అయినా నాకు సపోర్టుగా ఉన్నాడు అని మనసులో అనుకుంటూ ఉంటుంది. నీకు రెండవ పెళ్లి ఎలా చేయాలో, రెండవ పెళ్లికి నిన్ను ఎలా ఒప్పించాలో నాకు బాగా తెలుసులేరా అని తన మనసులో తను అనుకొని కొండయ్య వాళ్ళ అమ్మ ఏమో కొన్ని రోజులు ఇలా సైలెంట్గా ఉంటుంది. ఇక శారద ఇంట్లో వంట చేసి తన పిల్లలకి, అత్త మామకి, భర్తకి అందరికీ కూడా కావలసినవన్నీ తనే దగ్గరుండి చూసుకొని ఇంటి పనులన్నీ మీద వేసుకొని చేస్తూ అలాగే కొండయ్యతో పాటు పొలం పనులకు వెళ్తూ ఉండేది. ఇలా పొలం పనులు చేసి వచ్చిన శారద ఇంటికి వచ్చి కూడా మళ్ళీ తనే వంట చేసి పిల్లలకి అత్తమామకి పెట్టేది. ఇంత పని చేసినా కూడా శారదని వాళ్ళ అత్తయ్య అస్సలు సరిగా చూసుకునేది కాదు. పైగా ఇంకా శారదని చీటిపోటు మాటలు అంటూ ఏదో ఒక విధంగా బాధ పెడుతూనే ఉంటుంది. ఇక శారద చూసి చూసి అసలు ఏంటి అత్తయ్య, నేను చేసిన తప్పేంటి? మీరు ఇదివరకు నా పిల్లల్ని సరిగా చూసుకునేవారు, కానీ ఇప్పుడు అసలు నా పిల్లల్ని కూడా పట్టించుకోవట్లేదు. వాళ్ళు ఆకలి ఆకలి అని నేను వచ్చిన తర్వాత ఎంతగా అడుగుతున్నారో చూస్తున్నారు కదా అత్తయ్య, మీరు కనీసం వంట చేసి పెట్టలేకపోయారని వాళ్ళ అత్తయ్య నిలదీస్తుంది. శారద ఎన్ని మాటలు అడుగుతున్నా కూడా శారద వాళ్ళ అత్తయ్య కనీసం పలికేది కూడా కాదు. ఇంకా శారద వాళ్ళ అత్తయ్య కొండయ్యకి ఇంకొక పెళ్లి చేయాలని ఇరుగురు పొరుగురు తిరిగి కొండయ్యకి ఈడు జోడు బాగుండే ఒక అమ్మాయిని చూపించమని అందరిని అడుగుతూ ఉండేది. ఈ విషయం మాత్రం ఇంట్లో ఎవరికీ తెలియకుండా గుట్టు చప్పుడు కాకుండా తన ప్రయత్నాలు తను చేస్తూ ఉండేది. ఇది ఇలా ఉంటే చేతికొచ్చిన పంట అంతా కూడా పెద్ద వర్షం కారణంగా పండిన పంటంతా కూడా ఆ వర్షంలో మునిగి కొట్టుకుపోయింది. ఒక్క కొండయ్యకే కాకుండా ఆ చుట్టుపక్కల ఉన్న ఊర్లో అందరి పంటలు కూడా ఇలా వర్షానికి మునిగిపోయి పండిన పంటంతా కూడా తినటానికి పనికి రాకుండా పోయింది. ఇక కొండయ్య శారద ఇద్దరు పక్కపక్కన కూర్చొని ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. మన సంగతి ఏమో కానీ మన పిల్లలు అత్తయ్య మామని ఎలా పోషించాలి అండి, ఇంట్లో తినటానికి ఏమీ లేవు, పిల్లలు ఆకలితో అల్లాడిపోతున్నారు అని శారద కొండయ్యతో చెప్తుంది. ఈ సమస్య కొండయ్యది ఒక్కడిదే కాకపోవటంతో ఊర్లోని చుట్టుపక్కల ఉన్న వారందరూ కలిసి కూడా ఒక సమావేశం పెట్టుకొని మన పిల్లలకి తిండి సమస్య లేకుండా ఉండాలి అంటే మనము టౌన్లకు వెళ్ళి పని చేసి వచ్చిన డబ్బుతోటి మన పిల్లల్ని మన తల్లిదండ్రుల్ని పోషించాలి అని కొండయ్య చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా ఆలోచించి ఒక నిర్ణయానికి వస్తారు. ఇలా ఇళ్లలో ఉన్న మగవాళ్ళందరూ కూడా టౌన్లకు పనికి వెళ్ళి వచ్చిన డబ్బుతోటి ఇల్లు గడిపేవారు. ఇలా వరుసగా 2-3 సంవత్సరాల వరకు చుట్టుపక్కల ప్రాంతాలంతా కూడా కరువులో ఉన్నది. కొన్ని రోజుల తర్వాత కొండయ్య తండ్రికి ఆరోగ్యం బాగోదు. ఇక ఆరోగ్యం బాగలేని కారణంగా కొండయ్యతో పాటు టౌన్కి పనికి వెళ్ళలేకపోయేవాడు. ఇక కొండయ్య ఒక్కడే పనిచేసి తెచ్చే డబ్బు తన తండ్రి అనారోగ్యానికి చూపించడానికి అలాగే తన పిల్లల కడుపు నింపడానికి సరిపోయేవి కాదు. ఇంట్లో పరిస్థితి గ్రహించిన శారద కొండయ్యతో పాటు పట్టణానికి పనికి వెళ్లాలని నిర్ణయించుకుంటుంది. ఈ విషయం కొండయ్యతో చెప్పగా కొండయ్య శారదతో ఇలా అంటాడు, శారద, నువ్వు నాతో పనికి వస్తే పిల్లల్ని ఎవరు చూసుకుంటారు చెప్పు, మా అమ్మ పిల్లల్ని పట్టించుకోదు, నువ్వు ఇంట్లోనే ఉండి పిల్లల్ని చూసుకో, నేను ఎలాగైనా కష్టపడి సంపాదించి పిల్లల కడుపు నింపుతాను, అలాగే మా నాన్న ఆరోగ్యాన్ని కూడా కాపాడుకుంటాను అని శారదకి చెప్తాడు. కొండయ్య ఎంత కష్టపడి డబ్బు తెచ్చినా కూడా ఆ డబ్బు ఇంట్లో పిల్లలకి, తన తండ్రి అనారోగ్యానికి సరిపోయేవి కాదు. ఏమి చేయాలి అని కొండయ్య దిక్కుతోచని పరిస్థితిలో అలా ఒక నది ఒడ్డున కూర్చొని ఆలోచిస్తూ ఉంటాడు. ఇది గ్రహించిన కొండయ్య తల్లి వచ్చి ఇదే మంచి అవకాశంగా భావించి, అరే కొండయ్య, ఇప్పటికైనా నా మాట వినరా, కనీసం నా కోసం కాకపోయినా నీ పిల్లల కోసమైనా ఆలోచించరా, నీకు ఇంకొక పెళ్లి చేస్తానురా, ఆ వచ్చేది అంతో ఎంతో కట్నం తీసుకొస్తుంది, ఆ వచ్చే కట్నం డబ్బుతోటి నీ తండ్రి ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు, అలాగే వచ్చే కొడలు నీతో పాటు రోజు పనికి వస్తే ఆ వచ్చే డబ్బుతోటి నీ పిల్లల కడుపు నింపుకోవచ్చురా అని కొండయ్యకు మాయమాటలు చెప్పి అయితే ఎలాగైనా సరే లాస్ట్కి అయితే మాత్రం కొండయ్యతోటి పెళ్లి కొప్పిస్తుంది. ఈ విషయం తెలుసుకున్న శారద, దేవుడు ఎందుకు నా జీవితంతో ఇలా ఆడుకుంటున్నాడు, ఇప్పుడు నా భర్త రెండో పెళ్లి చేసుకుంటే నా పరిస్థితి, నా పిల్లల పరిస్థితి ఏంటి అని అలా ఒంటరిగా కూర్చొని ఉక్కిరి బిక్కిరి ఆలోచిస్తూ బాధతో ఏడుస్తూ ఉంటుంది శారద. కొండయ్యకి నిజంగానే రెండో పెళ్ళి అయితే ఇక నుండి శారద జీవితం ఎలా మలుపు తిరుగుతుందో నెక్స్ట్ వీడియోలో చూద్దాము. Thank you for watching.